ఈ రోజుల్లో 2-3 నెలలు షూటింగ్ ఆగిపోయిందంటే ఆ సినిమా లేనట్లే అని ఫిక్స్ అయిపోతూ ఉంటారు. స్వయంగా నిర్మాతలే బయటకు వచ్చి మా సినిమా ఆగిపోలేదని చెప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. తాజాగా 2 క్రేజీ సినిమాల విషయంలో ఇదే జరుగుతుంది. కాస్త ఆలస్యమైనా కూడా తమ సినిమాలు వస్తాయంటున్నారు. మరి ఇంతకీ ఏంటా సినిమాలు?
కొన్నాళ్లుగా సస్పెన్స్ లో ఉన్న సినిమాలకు ఒక్కసారి మోక్షం కలిగేలా కనిపిస్తోంది. ఆగిపోయాయేమో అనుకున్న సినిమాలు అనుకోని విధంగా మళ్లీ సెట్స్ పైకొచ్చేస్తున్నాయి. అందులో మొదటిది ఎల్లమ్మ అయితే రెండోది అఖిల్ అక్కినేని లెనిన్. ఈ రెండూ ఆగిపోలేదు కానీ ఆలస్యమవుతున్నాయి. చాలా రోజులుగా ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్లున్నాయి. ఏజెంట్ తర్వాత భారీ గ్యాప్ తీసుకొని అఖిల్ మొదలుపెట్టిన సినిమా లెనిన్. మురళీకిషోర్ అబ్బూరి దర్శకత్వంలో వస్తున్న ఈ చిత్రాన్ని సితారా ఎంటర్టైన్మెంట్స్ నిర్మిస్తున్నారు. కారణం తెలీదు కానీ కొన్ని రోజులుగా ఈ సినిమా షూట్ జరగట్లేదు. దీనిపై క్లారిటీ వచ్చింది ఇప్పుడు. లెనిన్ 2026లో విడుదలవుతుందని కన్ఫర్మ్ చేశారు నాగార్జున. అంతేకాదు సినిమా అదిరిపోయిందంటున్నారు ఆయన. బలగం తర్వాత వేణుతో ప్లాన్ చేసిన ఎల్లమ్మపై క్లారిటీ ఇచ్చారు దిల్ రాజు. 10 రోజుల్లో అధికారిక ప్రకటన వస్తుందని, 2026లో సినిమా విడుదల చేస్తామన్నారు రాజు. ముందు నాని, తర్వాత నితిన్, ఇప్పుడు దేవిశ్రీ. ఇలా ఈ సినిమాలో హీరోలు అప్డేట్ అవుతున్నారు. ఎల్లమ్మగా కీర్తి సురేష్ నటించే అవకాశాలున్నాయి. మొత్తానికి ఇటు లెనిన్, అటు ఎల్లమ్మ, ఆ రెండు 2026లోనే రానున్నాయి.